హాయ్ అండి, welcome to my channel. పుష్యమి నక్షత్రం అంటే శుభదాయకమైన పవిత్రమైన నక్షత్రం. దీన్ని నక్షత్రాల్లో ఉత్తమమైనది అని కూడా చెప్పుకుంటాము. పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు చాలామంది శుభకార్యాలు, పూజలు చేసేందుకు మంచి సమయంగా పరిగణిస్తాము. పుష్యమి నక్షత్ర విశిష్టతలు ఏమిటో తెలుసుకుందాము. శుభదాయకమైన రోజు. ఈ నక్షత్రం శుభమైనదిగా చెప్పుకుంటాము. భూమిపై శాంతి, ఆనందం, ఆయుష్ కలిగించేది. పుష్యామృత యోగం. గురువారం రోజు పుష్యమి నక్షత్రం వస్తే దానిని గురు పుష్యమి యోగం అంటాము. అంతేకాకుండా శుక్రవారం రోజు అయితే శుక్ర పుష్యమి యోగం అంటాము. ఇవి రెండు అతి శుభమైన యోగాలుగా పరిగణిస్తాము. శ్రీ విద్య, ధన సంపద, వాహన కొనుగోలు. ఈరోజు గృహప్రవేశం, వాహన కొనుగోలు, నూతన వ్యాపార ఆరంభం, శ్రీ విద్యా ఉపాసన మొదలైనవి చేసుకుంటే చాలా మంచిది. ఆధ్యాత్మిక శక్తి. పుష్య నక్షత్రం రోజున శివుడు, లక్ష్మీదేవి, గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. విశేష పూజలు. లక్ష్మీ పూజ, శని పూజ, గురుగ్రహ శాంతి పూజ, దాన ధర్మాలు చేయటం చాలా మంచిది. పుష్యమి నక్షత్రం రోజున చేయవలసిన పనుల గురించి మనం తెలుసుకుందాము. శుభకార్యాల ఆరంభం, వ్రతాలు, పూజలు, ధన సంపాదనకి సంబంధిత పనులు, కొత్త విద్యా ఉద్యోగ ప్రారంభం, వాహన ఆభరణాలు కొనుగోలు చేయటం. అలాగే మనం చేయకూడని పనుల గురించి కూడా తెలుసుకుందాం. తినిపిండ్ల కార్యక్రమాలు, చర్చలు, గొడవలు, అధిక ఖర్చులు, గొడవలు, తగాదాలు అలాంటివి ఏమీ ఈ రోజున పెట్టుకోకూడదు. ఇది పుష్యమి నక్షత్రం యొక్క ముఖ్య విశేషాలుగా మనం చెప్పుకోవచ్చును. అంతేకాకుండా పుష్యమి నక్షత్రం రోజు మనం చేయవలసిన విధి విధానాల గురించి కూడా కొంచెం తెలుసుకుందాము. పుష్యమి నక్షత్రం అంటే పుష్టిని ఇచ్చేది అని అర్థం. శక్తిని, సంపదను, ఆయుష్ను పెంచేదిగా భావిస్తారు. ఇది కర్కాటక రాశిలో వచ్చే నక్షత్రం. ఇది దేవతా నక్షత్రం. దీనికి బృహస్పతి గ్రహం అధిపతి. ప్రతి పుష్యమి రోజు శుభదాయకం కానీ గురువారం లేదా శుక్రవారం వస్తే మరింత శుభప్రదంగా భావిస్తాము. గురు పుష్యమి యోగం, శుక్ర పుష్యమి యోగం అనేది మనం తలపెట్టిన ప్రతి ఒక్క పనిలో సక్సెస్ చూస్తామని ఖచ్చితంగా చెప్పవచ్చును. శ్రీ మహాలక్ష్మి పూజ. ఈరోజు మనం శ్రీ మహాలక్ష్మి పూజ చేస్తే సంపదకి మనం రమ్మని ఆహ్వానం పలికినట్టుగా ఉంటుంది. అంతేకాకుండా శనిదేవుని ఈరోజు పూజిస్తే దోష నివారణ జరుగుతుంది. బృహస్పతిని అభిషేకం. విద్య, వివాహం, గృహశాంతి కోసం మనం ఈ రోజున బృహస్పతికి అభిషేకం చేయవలెను. శ్రీ సాయిబాబా పూజ, శివాభిషేకం కూడా చేస్తే మనకి మంచి ఫలితాలను ఇస్తాయి. ఈరోజు గోమయంతో ఇంటి గుమ్మం ముందు పూజ చేస్తే ఇంటికి లక్ష్మి ప్రవేశిస్తుందని మన నమ్మకం.
అంతేకాకుండా మనం ఈ రోజున అన్నదానం, వస్త్రదానం చేయటం, నూతన విద్యాదానం ప్రారంభం చేయటం ఇలాంటి పనులు చేస్తే మనం కుటుంబం అభివృద్ధి చెందుతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చును. అంతేకాకుండా ఈ రోజున శాపనార్థక మాటలు, గొడవలు, తాగుడు వంటి పనులు అస్సలు చేయకూడదు. అపవిత్ర స్థలాలకు అసలు వెళ్ళకూడదు. డబ్బును రుణంగా ఇవ్వటం కానీ అలాంటి పనులు చేస్తే మనకి ఆ డబ్బు నష్టాన్ని కలిగిస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చును. ప్రతి నెల పుష్యమి నక్షత్రం ఎందుకు చూడాలి, ఎందుకు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి నెల వచ్చే పుష్యమి రోజు ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున చేసే చిన్న పూజ కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తాయి. ప్రతి నెల ఈ రోజున ఒక గంటైనా మన ఆత్మశుద్ధికి అంకితం చేస్తే మన జీవితంలో శాంతి, ఆరోగ్యం, సంపద పెరుగుతుంది. ఇవి పుష్యమి నక్షత్రం విశేషాలు. కాబట్టి లేడీస్ ఎవరైనా ఈ రేపు శుక్రవారంతో వచ్చిన పుష్యమి నక్షత్రం కాబట్టి ఒక చిన్న పూజ చేసినా కూడా ఆ రోజున మనకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఓకే అండి, thank you.